హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు టమాటా పప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పప్పు కడిగేసి గంట నుంచి మూడు గంటలు నానబెట్టాలి. తర్వాత ఇందులో కొంచెం ఆయిల్, పసుపు వేయాలి. తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు లేదా మూడు పచ్చిమిర్చి, మూడు లేదా నాలుగు టమాటా వేసి కొంచెం కారం, ఇంగువ వేసేసి మనం కుక్కర్లో పెట్టేటట్టయితే ఇలా పెట్టేసి ఫైవ్ నుంచి సిక్స్ విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. చూసారా, పప్పు ఉడికిపోయింది. తర్వాత కొంచెం వాటర్ పోసుకొని కలిపేసుకోండి. ఈలోపు మనం చింతపండు కూడా నానపెట్టుకోవాలి. ఈ చింతపండు రసం తీసేసుకుని ఈ వాటర్ కూడా ఇందులో వేసేసి ఒకసారి కలిపేసుకోండి. మీకు గట్టిగా ఉంది అనిపిస్తే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం ఉప్పు వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఒక బాండి తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి నెక్స్ట్ పోపు దినుసులు వేసి రెండు లేదా మూడు ఎండుమిర్చి వేసి వేయించేసేసుకోండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు కావాలి అంటే కొంచెం ఇంగు వేసి
పప్పులో వేసేయండి, అంతే.